వెళ్ళు సార్.
ఆయన పడేస్తున్నారండి ఆయన
అమ్మ నవ్వండమ్మా, ఫోన్ ఫ్రీ, ఫోటో ఫ్రీ చూడలు పడాయి బాబా, మామూలు ఉండదు ఇంకా.
శివేనా?
ఎలా చూడండి సార్, ఎలా చూడండి, ఎలా చూడండి సార్.
నూరు.
నా బుజ్జిరా, బుజ్జి ఎదరా,
మీ సెల్లంగా చూడండి.
బుజ్జి ఎదరా.
చూసుకో చూడటం గారు, ఇదేంటి మా ఫ్రెండ్, మా ఫ్యామిలీ.
చూడండి. ఓకే, జార్జ్ గారు లేదు, గొడవ అయిపోతుంది మనకి.
బాగా వస్తున్నారు.
ప్రమీల జాతి గారు వచ్చారు, రమ్మనండి.
అదే ప్రమీల జార్జ్ గారు వచ్చారని ఫోటోలు వేస్తే మనకి చాలా రిస్క్ అవుతుంది.
అనే ఒక నిమిషం అక్కడ దగ్గర దగ్గర దగ్గర.
అన్న ఒక ఒకసారి ఎలా ఉండండి చూడండి సార్. ఎలా చూడాలండి? అంతేగారు ఎక్కడ కనపడతలా? అరే అంతేగారు ఏమైనా ఉన్నాయంటారా? మన వెనక్కి వెళ్ళిపోండి మీరు.
ఆయన ఆ రోజు న్యాయశాఖ మంత్రిగా ఉండగా మరి మహిళలందరూ కూడా ఓటు హక్కు కల్పించినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దాంట్లో ఈ రౌండ్ టేబుల్ ఉద్దేశం ఏంటంటే భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. భారత రాజ్యాంగమే దళిత ప్రజల ఎజెండా కావాలి. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు పరిరక్షణకై దళితులు మరో ఉద్యమాన్ని చేపట్టవలసిన అవసరం ఉందని మరి ఈ రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య ఉద్దేశం. మరి అదేవిధంగా మరి భీమవరం పట్టణంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు కానీ ఎవరైనా రాజకీయ పార్టీలు కానీ దళిత సంఘాలు కానీ ఎవరైనా సరే రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి పూలదండ వేయాలంటే అక్కడ మెట్లు సదుపాయం లేకుండా అక్కడ అంబేద్కర్ విగ్రహం అనేది ఉంది, మీకు అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మరి అంబేద్కర్ విగ్రహానికి వెంటనే మరి పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గారు మరి అంబేద్కర్ విగ్రహం చుట్టూ మరి ప్రజలు సౌకర్యార్థం మరి మెట్లను వెంటనే ఏర్పాటు చేయాలని మేము ఈ సందర్భంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశం మరి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పాలకోడేరు మండలం గరగపర్రు సెంటర్లో అంబేద్కర్ విగ్రహం పక్కనున్న బస్టాండ్ను తొలగించి బస్టాండ్ ప్లేస్లోనే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని నెలకొల్పాలని మరి మేము అధికారులను డిమాండ్ చేస్తున్నాం. మరి భారత రాజ్యాంగాన్ని అన్ని రాజకీయ పార్టీలు, ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి ఒక్కరు కూడా గౌరవించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ భారతదేశంలో మహిళలందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకుంటున్నారంటే భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి మహిళలు కూడా పురుషులతో సమానంగా ఓటు హక్కు ఇవ్వాలని ఆయన ఆ రోజు న్యాయశాఖ మంత్రిగా ఉండగా మరి మహిళలందరూ కూడా ఓటు హక్కు కల్పించినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి మరి భారత రాజ్యాంగాన్ని రక్షించాలి, మరి భారత రాజ్యాంగమే దళితుల ఎజెండా కావాలని రాబోయే ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము విజ్ఞప్తి చేస్తాం. మరి ఏ పార్టీ అయితే మరి దీన్ని పరిగణలో తీసుకుంటుందో మరి ఆ పార్టీకి మరి దళిత సంఘాలు సపోర్ట్ చేస్తాయని మరి ఈ సందర్భంగా విపరీతంగా గిరిజన క్రైస్తవుల్ని చంపేయటం జరిగింది, దాడులు చేయటం జరిగింది, మరి వందలాది చర్చిల్ని కూలగొట్టేయటం, తగలపెట్టడం జరిగింది. మరి పార్లమెంట్లో ఎన్ని రాజకీయ పార్టీలు మణిపూర్ సంఘటన మాట్లాడాయి. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కానీ, ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా మరి మణిపూర్ సంఘటన ఎందుకు మాట్లాడలేదు, దేశ ప్రజలకు మరి వారు ప్రకటన చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి దళితులకు, దళిత క్రైస్తవులకు రక్షణ కల్పించే పార్టీలకే దళితులు పూర్తి మద్దతు ఇస్తాయని, లేనిచో ఆల్టర్నేట్ మేము ఏం చేయాలనేది మేమంతా కూడా త్వరలో ఒక బహిరంగ సభ భీమవరంలో ఏర్పాటు చేసుకుని మా నిర్ణయం మేము తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఏంటంటే వసతులు లేవు కాబట్టి జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకుని దానికి మెట్ల ల్యాండ్ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రధాన డిమాండ్. అలాగే రెండో డిమాండ్ ఏంటంటే మరి అక్కడ కనీసం మాకు ఒక 5 సెంట్లు స్థలాన్ని కేటాయించాలి. ఎందుకంటే ఏ వర్షం వచ్చినా ఎండ వచ్చినా సరే ఎవరన్నా కార్యక్రమం చేసుకోవడానికి సదుపాయం లేదు కాబట్టి తక్షణం భీమవరంలో దళిత సంఘాన్ని కూడా పూనుకొని మరి శాసనమండలి చైర్మన్ గారు ఎవరైతే వారితో కలెక్టర్ గారితో మాట్లాడి ఒక 5 సెంట్ల స్థలాన్ని మాకు అక్కడ కేటాయించినట్లయితే దానికి మేము వసతి భవనాన్ని మేము కట్టుకుంటాం. ఎందుకంటే ఎండ వచ్చినా వాన వచ్చినా అక్కడ సదుపాయం లేదు కాబట్టి అది కూడా ప్రధాన డిమాండ్ అని చేర్చమని చెప్పేసి మేము కోరుతున్నాం. గరగపర్రు విషయానికి వస్తే గరగపర్రులో ఎక్కడా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఆ విగ్రహం పెట్టారు, కానీ ముందు బస్ స్టాండ్ పెట్టారు. మరి బస్ స్టాండ్ అనేది దేశ చరిత్రలో ఎక్కడా లేదు. మరి అంబేద్కర్ గారి బొమ్మను మూసేశారు కాబట్టి అక్కడ కొంతమంది 16 కులాలలో ఏదైతే ఆరవరు మరి బహిష్కరణ చేశారో వారందరిపైన కూడా మరి చట్టంలో 3/1/Y ఆ సెక్షన్లో మరి అందరినీ కూడా చేర్చి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఇంటికి ప్రతి మనిషికి పర్ హెక్టర్ 4,50,000 రూపాయలు మరి ప్రభుత్వం నుంచి ఎస్సీ ఎస్టీ చట్టంలో వర్తింది కాబట్టి వారికి ఇచ్చే విధంగా మరి అధ్యక్షుల వారు దాని మీద చర్యలు తీసుకోవాలని నూటరాణి గారికి కూడా లాయర్ గారు అడ్వకేట్ గారు కాబట్టి ఆయన వారి ద్వారా మేము గరగపర్రుకి న్యాయం చేయమని కోరుతున్నాం. అలాగే దళిత సంఘాలన్నీ కూడా అందరూ కూడా చేసి కలిపి రేపు రాబోయే రోజుల్లో రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం కోసం కృషి చేసి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇదిగోండి.
విధులను అలాగే విధి విధానాలను మనం తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగాన్ని గురించి ప్రతి గ్రామంలోని అలాగే ప్రతి పట్టణాల్లో కూడా ఎవరైతే ఉన్నారో దళితులు కానీ బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం తెలియజేయాల్సిన ఆవశ్యకత ఉంది. అంతేకాకుండా మరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక నియోజకవర్గం కూడా అసెంబ్లీకి లేకపోవడం చాలా దురదృష్టకరం. అందునిమిత్తమే ఎవరైతే అధ్యక్షత వహిస్తున్నారో మరి సుందర్ కుమార్ గారి ఆధ్వర్యంలో సంతకాల సేకరణ తీసుకుని మరి ఎన్నికల కమిషనర్ గారికి మన నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక నియోజకవర్గాన్ని మరి ఎస్సీ రిజర్వ్కి గతంలో ఉన్నట్లుగానే ఆచరణ నియోజకవర్గాన్ని కానీ ఏదో ఒక నియోజకవర్గాన్ని ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మరి అందరు దళిత నాయకులకు కానీ, వెంకటరత్న గారికి, గంగయ్య గారికి, అలా ముసలయ్య గారికి, అలాగే వెల్ఫేర్ పార్టీ ఇండియా మనోహర్ గారికి, ఇక్కడ ఇచ్చేసిన పెద్దలను కూడా ధన్యవాదాలు చేస్తున్నాం. ఆ కార్యక్రమాన్ని చేపట్టి మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం కోసం, అట్లాగే రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం సంతకాలు సేకరణ చేసి మనం తప్పనిసరిగా కూడా మనం ఎన్నికల కమిషన్ గారికి అందజేయాలని కోరుకున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం.
కాన్సెప్ట్. మరి దీంట్లో అన్నగారు చెప్పారు, మణిపూర్ అంశంలో ఏదైతే జరిగిందో మణిపూర్ రాష్ట్రంలో మరి చాలా దారుణమైన అంశం. కొన్ని వేల మంది చనిపోవటం జరిగింది. కొన్ని చర్చిలు, వందలాది చర్చిలు, వేలాది చర్చిలు మరి ధ్వంసం చేసి మరి కొన్ని గ్రామాలనే అక్కడ లేకుండా చేయటం జరిగింది. అదే రీతిగా మరి ఈ దేశమంతా పాకుతుంది. దీన్ని ఇప్పుడే మనం ఖండించకపోతే కనుక, ఈ మన భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోకపోతే కనుక ఈ దేశంలో ఉన్న అనేక రాష్ట్రాలని ఈ మణిపూర్ అంశం మరి పాకటం జరుగుతుంది. దీని మీద మరి భారత రాజ్యాంగాన్ని ఎలా కాపాడాలి ఏంటి అన్న దాని మీద ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో చర్చించడం జరుగుతుంది. చర్చించిన తర్వాత దీంట్లో త్వరలోనే మరి ఒక ప్రణాళిక సిద్ధం చేసి ఒక సమావేశం ఏర్పాటు చేసి ఒక బహిరంగ సభ ద్వారా మరి గంటా సుందర కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం జరుగుతుందని ఈ సందర్భంగా చెబుతూ సెలవు తీసుకుంటాం.
4 నుండి గత 10 సంవత్సరాల నుండి చూసినట్లయితే దేశంలో రాజ్యాంగం అమలు రోజు రోజుకి అంతరించిపోతుందని చెప్పేసి, అలాగే ప్రజాస్వామ్య విలువలు పడిపోతున్నాయని చెప్పేసి, దీనికి బీజేపీ సర్కారు ఏమాత్రం రాజ్యాంగాన్ని పట్టించుకోకుండా యూసీసీ, అదేవిధంగా సిఏఎన్ఆర్సీ లాంటి చట్టాలు నిరంకుశత్వంగా అమలు చేయడానికి ప్రయత్నించడం, అదేవిధంగా మణిపూర్లో హింసను ప్రేరేపించడం లాంటి ఈ యొక్క అమానుష చర్యలు, పైగా దాని మీద మాట్లాడేటువంటి ఎటువంటి వెసులుబాటు లేకపోగా మేము లక్షద్వీప్లో వెళ్ళాము, అదేవిధంగా సముద్ర గర్భంలోకి వెళ్ళాము, సాహసం చేశాము అనేటువంటి ప్రచారాలు అనేటువంటి అంశాన్ని మన యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా ఏకతాటిపైగా వచ్చి ఈరోజు రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నానని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర వారికి, గంటా సుందర్ కుమార్ గారికి, పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.